అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక దీపావళి ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా పిఎంసి ప్రేక్షకులకందరికీ దివాళీ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ గీతా లక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మీకు దివాళీ శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా.
మేడం, అసలు ముందుగా పండుగలు అనేవి అసలు ఎలా ప్రారంభమయ్యాయి?
మొదటగా పిఎంసి ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. అసలు మనం పండుగలు, పర్వదినాలు, సంబరాలు, వేడుకలు అన్నీ చేసుకుంటున్నాము. ఏ విధంగా చేసుకుంటున్నాం మనం అంటే పూజ చేస్తాము, నైవేద్యం పెడతాము, ప్రసాదం చేస్తాము, ఒకటి కొబ్బరికాయలు కొడతాము, వ్రతాలు చేస్తాము, అన్నీ చేసుకుంటున్నాము. కానీ దాని వెనక ఉన్న అంతరార్థం ఏంటి అది తెలుసుకుందాం. ప్రతి పండగకు ఒక అంతరార్థం ఉంది. పండగలు అసలు ఎక్కడి నుంచి పుట్టాయి, అసలు మన సృష్టి ఎలా జరిగింది? ఒక విశ్వం ఉంది, విశ్వం నుంచి సృష్టి జరిగింది. ఆ సృష్టి ఎలా జరిగింది? జగత్తు సృష్టి జరిగింది. జగత్తు సృష్టిలో ఎన్నో జీవులు, భూమి, పంచభూతాలు అన్నీ సృష్టి జరిగింది. ఆ సృష్టిలో నాలుగు రకాల ఉద్బీజాలని, అలా నాలుగు రకాల ఆత్మలు జన్మలు తీసుకున్నాయి. ఇప్పుడు మొక్కలు, కొండలు భూమి కిందకు వస్తాయి, జలాలు, సముద్రాలు నీ నీటి కింద వస్తాయి. అలా పంచభూతాలు కూడా సృష్టి జరిగింది. వాటితో పాటు మానవ శకలాలు అంటే విశ్వము మానవులను కూడా సృష్టి చేసింది. ఆ మానవ సృష్టిలో మనము చేసుకునేవి ఏంటి, మనం ఎలా వృద్ధి చెందాము, మనం ఆ వేదాలంటే ఏంటి, ఈ పండుగలు ఎలా జరుపుకుంటున్నాము, అసలు వేద జ్ఞానం అంటే ఏంటి, ఈ పండుగలు ఎలా సృష్టి చేయబడ్డాయి, అది మనం వేదాల నుంచి కొంచెం తెలుసుకుందాము ఇవాళ. అసలు వేదం అనేది ఎలా పుట్టింది? విశ్వం నుంచి వేదం పుట్టింది. ఆ వేదాన్ని స్వీకరించి అందించిన వాళ్ళు ఎవరు? సృష్టి జరిగినప్పుడు మొ పంచభూతాలతో పాటు విజ్ఞానము, మానవ జన్మలు కూడా వచ్చాయి. కానీ అప్పుడు మనకు కొన్ని యుగాలు ఉన్నాయి, అవి మీకు తెలుసు కదా. కృతయుగము, సత్యుగం, తర్వాత త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగం, ఇలా యుగాల వారీగా మనకు వస్తుంది. ఒక్కొక్క యుగంలో వారి జీవన విధానాన్ని బట్టి మనము ఈ పండుగలను వాటిని నిర్ణయించుకుంటున్నాం అన్నమాట. ఆ సృష్టి జరిగినప్పుడు మనకు మహాత్ములు పుట్టారు, మహర్షులు పుట్టారు, మానవులు పుట్టారు, రాజులు పుట్టారు, జయ రాజ్యాలు పుట్టాయి, అన్నీ ఉన్నాయి. ఆ పుట్టినప్పుడు ఆ మహాత్ములు, మహాత్మలు, పరమాత్మలు అనుకుంటున్నాం కదా, వాళ్ళు కూడా సృష్టి నుంచి పుట్టిన వాళ్ళే కదా. కృతయుగంలో కూడా మానవ జన్మ ఉంది కదా, అప్పుడే మనకు వేడుకలు అవి కూడా వాళ్ళు కూడా జరుపుకున్నారు. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. కృతయుగం అంటే సత్యయుగం, అక్కడ అందరూ సత్పురుషులే.
అవేర్నెస్తో జీవించారు. మనం ఇప్పుడు ఆ అవేర్నెస్లో జీవించలేదు. అప్పుడు ఏమైందంటే ఈ సముద్ర మథనం జరుగుతుంది, భూమి కుంచించుకుపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. ఎవరు తీసుకెళ్తారు? హిరణ్యాక్షుడు భూమిని జయించి పాట్ దాంట్లో సముద్రంలో ముంచాలని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళినప్పుడు ఈ సత్పురుషులు, దేవతలు, మహాత్ములు, మహర్షులు ఉన్నారు కదా, వీళ్ళంతా ఏం చేస్తారంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. ఏం చేద్దాము, అలా భూమాత లోపలికి వెళ్ళిపోతుంది అని. ఈ వేద విజ్ఞానం అనేది అక్కడి నుంచి మొదలైందనమాట. సత్యం అనండి, బ్రహ్మం అనండి, బ్రహ్మ పదార్థం అనండి, దేవుడు అనండి, భగవంతుడు, ఏదైనా చైతన్యం అనండి, ఏదైనా ఆ విశ్వ చైతన్యం నుంచి పుట్టిన శకలాలే ఇవన్నీ. ఆ విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి భూమిని కాపాడి భూదేవిని కలిసి రక్షించి తీసుకొని వస్తాడు. అలా భూమి మళ్ళీ చక్కగా ఉంది. సాగరమదనంలో హిరణ్యాక్షుడిని చంపేస్తాడు. అప్పుడు హిరణ్యాక్షుడు చచ్చిపోయిన తర్వాత ఈ దేవతలు, మునులు, ఋషులు అందరూ ఒక పండుగలాగా చేసుకుంటారు. అదొక పర్వదినం కృతయుగంలో. ఆ కృతయుగంలో ఆ పండగ చేసుకునే ముందు ఈ హిరణ్యాక్షుడిని చంపేయటం ఎలా జరుగుతుందంటే అసురవేళ.
ఓకే.
అసురుడు కదా, అసురుడు అంటేనే మనకు అసుర గుణాలు ఉంటాయి, కామక్రోధలో. ఆ హిరణ్యాక్షుడు కూడా అసురుడే, రాక్షసుడు. ఆయనను చంపుతాడు అసుర సంధ్య వేళ. ఆ అసుర సంధ్య వేళ భూమాతను ఈయన కలిసి తీసుకొచ్చినప్పుడు వాళ్లకు ఒక సంతానం కలుగుతుంది, వరాహస్వామికి భూదేవికి. అక్కడే నరకుడు పుడతాడు అనమాట. నరకుడు కృతయుగంలో పుడతాడు. అక్కడ వాళ్ళు పండుగ చేసుకుంటారు. అయితే ఆ నరకుడికి పుట్టినప్పుడు భూదేవి ఒక వరం అడుగుతుంది. అసుర సంధ్య వేళ పుట్టాడు కదా, అసుర సంధ్య వేళ పెడితే పుడితే అసుర గుణాలు ఉంటాయి, అసుర గుణాలు ఉన్నప్పుడు మళ్ళీ నువ్వే వచ్చి చంపుతావు, అలా వద్దు, నా కొడుకును అలా చంపొద్దు, అసుర గుణాలు ఉన్నాయి, ఒక తల్లి చేతిలోనే ఆయన మరణం ఉండాలి అని వరం తీసుకుంటుంది విష్ణుమూర్తి దగ్గర.
ఓకే.
ఆ వరము ద్వారా ఆమె ఆయనను రక్షించుకుంటుంది ఆ పూటకి. అప్పటికి రక్షించుకున్న తర్వాత నరకుడు ఇంకా వరం ఉంది కదా, తల్లే చంపదు, అది తల్లి లేదు ఇప్పుడు, భూమాత వెళ్ళిపోయింది, ఇంకెవరి వల్ల మరణం లేదు ఆయనకి. అలా లోకకంటకుడు అయ్యి అసుర అసురుడిగా మారి ప్రజలను, రాజ్యాలను, రాజ్యంలో రాకుమారులను వాళ్ళని తీసుకొచ్చి చాలా అన్యాయంగా అక్రమంగా జీవిస్తూ ఉంటాడు అనమాట. ఆయన జీ జీవించడం ఏంటంటే ఒక అసురుడిలాగే ఇంకా అసురవేళ పుట్టినారు. ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే అసురవేళలో మనం ఏ పనులు చేయకూడదు. ఇది దీంట్లో మోరల్ ఇక్కడి వరకు. ఆ తర్వాత ఆయన నరకాసురుడు ఏం చేస్తాడంటే ప్రగ్జ్యోతిష్యపురం అనే రాజ్యాన్ని, ఇప్పుడు అస్సాం అంటారు, దాన్ని పాలిస్తూ ఉంటాడు అనమాట.
హ్మ్. ఓకే.
దాని తర్వాత ఆయనకు ఒక స్నేహితుడు దొరుకుతాడు పక్క రాజ్యం శోణితాపురం. ఆయన బాణాసురుడు. మనం దీపావళి పండుగ రోజు నరకాసురుడు బాణాసురుడు వధ అని చదువుకుంటాం కదా, తెలుసుకుంటాం కదా, పండుగ చేసుకుంటాం కదా.
అవును. హ్మ్.
అక్కడ ఆ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట, స్నేహితులు. ఎవరు? బాణాసురుడు, నరకుడు. ఇద్దరికి అసుర గుణాలే, ఇద్దరు లోకకంటకులై జీవిస్తూ ఉంటారు. అది కృతయుగం కథ. అక్కడ మొదలయ్యి అక్కడి నుంచి పండుగలు మనం జరుపుకుంటూ ఉన్నాం.
అసలు అక్కడి నుండి పండగలు అనేవి స్టార్ట్ అయినాయి.
హిరణ్యాక్షుడి మరణం నుంచి స్టార్ట్ అయ్యి
సో మరి ఇప్పుడు దీపావళికి వస్తే మేడం, అసలు దీపావళి అనేది మనం ఎన్ని రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఐదు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం. అసలు ఈ దీపావళి పండుగ ఎలా స్టార్ట్ అవుతుందో చెప్తాను.
హ్మ్.
ఫస్ట్ మనము కృతయుగమైన తర్వాత ఏమొస్తుంది? త్రేతాయుగం వస్తుంది. త్రేతాయుగంలో ఏం చేస్తాము? రాముడు. అక్కడ అసురులు విడిగా ఉన్నారు, రా సత్పురుషులు విడిగానే ఉన్నారు. రాముడు సత్పురుషుడు, ఆత్మయోగి, పరమయోగి. ఆయన రాజ్యం ఉన్నా రాజుగా ఉన్నా ఆయన మాత్రం ఆత్మయోగంలో ఉంటాడు. ఆత్మయోగి అని మనకందరికీ తెలుసు. రాముడు రావణాసుర వధ చేస్తాడు, అంటే అక్కడ అసురవధ చేస్తాడు. అసలు ఈ అసుర గుణాలు అంటే ఏంటంటే ఈ కామ క్రోధ లోభ మోహ మదం ఆశ్చర్యాలు ఉన్న వాళ్ళని అసురులు అంటున్నాం. అక్కడ హిరణ్యాక్షుడు మరణించాడు అసుర గుణాల వల్ల. ఇక్కడ రావణాసురుడిని చంపి రాముడు సీత అయోధ్యకు చేరినప్పుడు వాళ్ళు దీప్త కాంతుల దీపావళి, శోభావళి, దీప పండుగ, అలా దీపాలు వెలిగించుకొని రంగోలీలు పెట్టుకొని వాళ్లకు హారతులు ఇచ్చి, ఇప్పుడు మనకి దీపావళి పండుగలో హారతులు కూడా ఉంటాయి, హారతులు ఇచ్చి వాళ్ళను స్వీకరించి అయోధ్యలో సింహాసనంకి ఎక్కిస్తారు.
అవును. ఓకే.
ఇక్కడ దీపావళి పండగ స్టార్ట్ అయింది.
హ్మ్.
అంటే అక్కడ కృతయుగంలో మొదలైంది, త్రేతాయుగంలో కూడా ఆ పండుగ అసురులను చంపి పండుగ చేసుకున్నారు. అంటే అజ్ఞానము, అసురత్వము జ మనము జగతిని కాపాడడానికి, వాటిని జయించడానికి వాటి మీద విజయం సాధించారు. ఎలాగా? అక్కడేమో యుద్ధం చేశాడు హిరణ్యాక్షుడిని చంపడానికి, ఇక్కడ రామబాణాలు వేశాడు. ఈ రామబాణాలే మన ధ్యాన సాధన.
ఓకే.
ఈ ధ్యాన సాధనతో అంటే ఆయన ఆత్మయోగి కదా, ఎప్పుడు ఆత్మతో ఉన్నప్పుడు ధ్యాన సాధనలోనే ఉన్నట్టే కదా.
హ్మ్.
ఈ ఈ అసుర గుణాలు ఏంటి? విపరీతమైన ఆలోచనలు, సృష్టిని వి విభేదించే లక్షణాలు అవన్నీ ఉంటాయి. అలా రావణాసురవధ చేసినప్పుడు దీపావళి పండగ అలా అక్కడ మొదలైంది. ఇప్పటికీ కూడా మనము నార్త్ ఇండియాలో, ఉత్తర భారతదేశంలో ఏం చేస్తారు? రావణ వధను రావణుని కాల్చేస్తారు, రావణ బొమ్మ చేసి, తెలుసా?
అవును మేడం,
నార్త్ ఇండియాలో ఇప్పటికీ అది ఫాలో అవుతారు. బుద్ధులు ఒక రకంగా ఫాలో అవుతారు, జైనులు ఒక రకంగా, సిద్ధు సిక్కులు ఒక విధంగా అలా ఫాలో అవుతూ ఉంటారు కదా పండగల్ని. మనకు మాత్రం సౌత్ ఇండియాలో నరక చతుర్దశి అని చేస్తాం దీపావళి. అక్కడ నరకుడు తల్లి వలననే మరణము అని శాపం పొందాడు. ఇక్కడ రామాయణంలో రావణాసురుడు అసురగుణాలు ఉన్నందుకు రాముడు ధ్యాన సాధన అనే ఆయుధంతో అసురగుణాల్ని చంపేశాడు. ఇక్కడ నరకుడు అసురుడిగా మారి అసుర లక్షణాలతో పుట్టి అసురుడిగా ఉన్నాడు కాబట్టి తల్లి వలననే మరణం కాబట్టి ఈ భూమాత సత్యభామ జన్మ తీసుకుంటుంది.
ఓకే.
సత్యభామ ఇక్కడ భూమాత సత్యభామగా జన్మ తీసుకొని ఆ నరకాసుర వదకి వెళ్తుంది.
హ్మ్.
ఎలాగా? కృష్ణుడితో పాటు వెళ్తుంది.
హ్మ్.
కృష్ణుడు ఏం చేస్తాడంటే, ఆ విష్ణుమూర్తి ఆయన అవతారాలు కదా, ఆయనకు తెలుసు తల్లి చేతిలోనే ఈయన మరణము అని.
హ్మ్.
అప్పుడు ఆయన అంటే ఫెయింట్ అయినట్టు, మూర్ఛపోయినట్టు నటిస్తాడు. భగవంతుడు మరి ఆత్మయోగి, పరమయోగి, ఆయనకు తెలియని విద్య ఉందా?
అవును. కరెక్ట్.
అలాగా ఆయన ఆత్మయోగిగా ఉండి పరమయోగత్వంతో ఉండి ఇదంతా ఆయనకు తెలుసు. తెలు ఇప్పుడు మనకే అంతో ఇంతో చేస్తే ధ్యానం చేసిన వాళ్ళకి కొంచెం తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇంకా పరమయోగత్వంలో ఉన్న వాళ్ళకి ఆ సత్యభామ చేతిలో వీడికి మరణం ఉందని ఆయన మూర్ఛపోయినట్టు నటించి సత్యభామతోటి వధ చేయిస్తాడు.
అవును. హ్మ్.
అది నరకాసుర వధ.
ఓకే.
దీనికి ముందు దంతెరాస్ అని కూడా చేసుకుంటాం మనం.
హ్మ్.
దంతెరాస్ దాని గురించి కూడా చర్చించుకుందాం.
Okay madam.
Dhanteras ఏంటంటే నరక చతుర్దశికి ముందు రోజు దంతెరాస్. మనము దీపావళి ఐదు రోజులు అని చెప్పుకున్నాం కదా. మొదటి రోజు ధనత్రయోదశి అంటే దంతెరాసు, రెండోది నరక చతుర్దశి, మూడోది అమావాస్య, నాలుగోది గోవర్ధనగిరి పూజ, ఐదోది భాయిదూజ్. ఇన్ని రోజులుగా మనం దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం. ఎవరి ప్రాంతానికి తగినట్టు వాళ్ళు పేర్లు పెట్టుకొని పూజలు చేసుకొని బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఎక్కడ ఆగాము? నరకాసుర వధ దగ్గర ఆగాం. నరకాసుర వధకు ముందు దంతెరాస్ చేసుకుంటాం కదా, ఐదు రోజులు అని చెప్పుకున్నాం ధన్తెరాస్.
అవును. ఐదు రోజులు.
ఈ ధన్తెరాస్ ఏంటంటే ధన్వంతరి గారి జయంతి.
ఓకే.
ధన్వంతరి గారి జయంతి ఆ రోజు మనం ఆయన పుట్టినరోజున ధన్తెరాస్గా చేసుకుంటున్నాం. ఆ ఆయన ఎలా పుట్టాడు అంటే హిరణ్యాక్షుణ్ణి చంపినప్పుడు సాగర మదనంలో ధన్వంతరి ఉద్భవిస్తాడు. ఒక చేతిలో అమృత భాండం ఉంటుంది, ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథం ఉంటుంది. ఆయన అందరికీ వైద్యుడు, గురువు, ఔషధ గురువు ఆయన. అలా రెండు పట్టుకొని వస్తాడనమాట. ఆ ఆ ధన్వంతరి జయంతినే మనం ధన్తేరాస్ అనుకుంటున్నాం. అంటే బంగారు కొంటే వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీ పూజ చేస్తే ఐశ్వర్యం కాదు. సాగర మదనం చేసినప్పుడు ధన్వంతరి పుడతాడు కాబట్టి ఈ పాల సముద్రాన్ని కదా, మనసు ఎలా ఉంటుంది? పాల సముద్రం లాగే ఉండాలి, కానీ మనం దాన్ని ఉంచట్లేదు.
ఆ పాల సముద్రాన్ని, ఆ మనసును మదించినప్పుడు మన లోపల ధన్వంతరి ఉద్భవిస్తాడు. అది ధన్వంతరి జయంతి. మనలో ఉన్న ధన్వంతరిని మేల్కొల్పాలి, పుట్టింప చేయాలి. అది ధన్వంతరి. ధన్తేరాస్ అంటే బంగారం కొంటే ధన్వంతరి వస్తాడు, ఐశ్వర్యం కొంటే అది కాదు.
ఓకే.
ధన్తేరాస్ అంటే మనం ఆధ్యాత్మిక దీపాలు చెప్పుకుంటున్నాం కాబట్టి దాంట్లోకి వెళ్దాం.
అవును. ఓకే.
ధన్వంతరి పుట్టడం వల్ల మనకి ఆరోగ్యము, సంపద, అమృతం అంటే సంపద, ఐశ్వర్యము, ఇంకో చేతిలో ఆయుర్వేద గ్రంథం అంటే వైద్యం, రెండు. ఇక్కడ సాగర మదనం అంటే మన ధ్యాన సాధన. మన ధ్యాన సాధనతో మన మనసును మదించినప్పుడు మన లోపల అమృత విద్య లభిస్తుంది. అందుకే మనకు ధ్యానం సర్వభోగకారిణి, సర్వరోగ నివారిణి, సర్వ సంపత్ప్రదాయిని అని మనకు తెలుసుకున్నాం, మనం నేర్చుకున్నాం. ఇప్పుడు అర్థమైందా? ధన్వంతరి మనలోనే ఉన్నాడు. ధ్యానం చేస్తే మనం లేపినప్పుడు మనం ఆ ధన్వంతరియే మనమైపోతాం.
ఓకే.
అందులో ఇంత ఆధ్యాత్మిక అర్థం ఉంది.
కానీ ధ్యానం చేస్తే అర్థమవుతుంది.
ధ్యానం చేస్తే అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆ ధన్వంతరి సముద్రంలో పుడతాడు, అక్కడి వరకే చూస్తున్నాం. అంటే మనం ద్వైతంలోనే చూస్తున్నాం. అక్కడ అసురులు వేరే, సురులు వేరే అన్నట్టు అక్కడ అది వేరే ఇది వేరే అని చూ అదే కృష్ణుడు అలా చూడలేదు. పరమాత్మ ఆయన యోగత్వంతో ఉన్నాడు కాబట్టి అన్నీ తెలుసుకున్నాడు. అలా మనం యోగత్వంలో ఉంటే మనకి ఇవన్నీ తెలుస్తాయి. ఆ ధన్వంతరి కూడా మనమే. మనలో ఉన్న ధనాన్ని, మనలో ఉన్న అమృత విద్యను, మనలో ఉన్న వైద్యాన్ని లేపుకొని మనం సర్వభోగకారిణిగా, సర్వరోగ నివారిణిగా, సర్వ సంప్రదాయనిగా జీవించవచ్చు. ఇది ధన్వంతరి అంటే ఫస్ట్ డే త్రయోదశి, ధనత్రయోదశికి. రెండోది నరక చతుర్దశి, సత్యభామ చంపుతుంది నరక చతుర్దశి రోజు. ఎందుకు ఇక్కడ కూడా రెండు నీతులు ఉన్నాయి. అసుర సంధ్య వేళ ఏ పనులు చేయకూడదు, అసుర గుణాలు ఉంటే తల్లైనా క్షమించదు.
యెస్.
అర్థమైందా?
అర్థమైంది మేడం.
తల్లైనా క్షమించదు, చంపేస్తుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి? ధన్తేరాస్ రోజు ఏం చేయాలి, నరక చతుర్దశి రోజు ఏం చేయాలి, హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు సాగరమదనం చేసినప్పుడు ఏం చేయాలి, రామాయణంలో రాముడు చంపినప్పుడు యుద్ధం యుద్ధం ఎలా చేస్తాడు, రామబాణం ఒక్కటే ధ్యాన సాధన, ఆయన ఆ యోగత్వం ఒక్కటే సాధన, దాంతో ఆయన రావణాసురుడిని అసుర గుణాల్ని చంపేస్తాడు. అంటే ఒక అజ్ఞానము, ఒక అసురత్వం మీద మనం ఒకటే బాణం, ధ్యాన సాధన అన్న బాణంతో మనం అసుర గుణాల్ని జయిస్తున్నాం. అంటే అజ్ఞానాన్ని పారద్రోలి దీపావళిగా దీపాలు, మనలో ఉన్న దీపాలని వెలిగించుకుంటున్నాం అండి. ఇప్పుడు కోటి దీపోత్సవం అంటారు, దీపాలు వెలిగిస్తారు. అది అక్కడ మనం చేయాల్సింది, చూడాల్సింది, చెప్పాల్సింది ఏంటంటే మనలో ఉన్న అసుర గుణాలను ఆ రోజైనా వధ చేసేసి మన దీపాన్ని వెలిగించుకోవాలని కోటి దీపారాధన కానీ, దీపోత్సవం కానీ, దీపావళి కానీ, శోభావళి దీపావళి అని కానీ మనం ఆ పండుగను వేడుకగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు రెండు రోజులు చెప్పుకున్నాం. ధన్తెరాసు, నరక చతుర్దశి, రావణవధ, నార్త్ సైడ్ రావణవధ ఎందుకు చేస్తారు?
నరక హ్మ్. మూడు అయిపోయినాయి.
మూడు అయిపోయినాయి. నాలుగోది అమావాస్య.
హ్మ్.
ఎందుకు? చతుర్దశి తర్వాత అమావాస్య వస్తుంది. అంటే చతుర్దశి వరకు వాళ్ళు చీకట్లో ఉన్నారు. అమావాస్య కూడా చీకటే. ఆ అమావాస్య రోజును దీపాలతో వెలిగించుకొని, మన దీపాలను వెలిగించుకొని అమావాస్యను పారద్రోలి దీపావళిగా, దీపోత్సవంగా, దీపావళి పండుగగా జరుపుకుంటున్నాం. అంటే ఆ రోజు అమావాస్య అయినా చూడండి, పూజలు చేస్తారు, దీపం పెడతారు, దీపాలు ఎక్కడా మనకి చీకటి కనిపించదు. అంటే మనలోని అజ్ఞానాన్ని మనం జయించినప్పుడు జ్ఞానంతో మన దీపం వెలిగించుకోవాలి అని దాంట్లోని అంతరార్థం,
ఓకే.
ఆ అంతరార్థం ఉందన్నమాట. అందుకని మనము ఆధ్యాత్మికంగా వెళ్ళినప్పుడు మనం ఆధ్యాత్మికంగా చూద్దాం. ఈ దీపావళి పండుగలో ఆ రోజు మనం ఆ మూడు రోజులు ధ్యానం చేసినామంటే రామబాణంలాగా ఒక్క ధ్యాన సాధనతో ఈ అసుర గుణాలని జయించవచ్చు మనం.
ఓకే. హ్మ్.
ఇది ద్వాపరయుగం. కృతయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది.
త్రేత అయిపోయింది. ద్వాపరయుగం.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? కలియుగం.
కలియుగం. <chuckles>
కలియుగంలో మనం దీపావళి పండుగ చేసుకుంటున్నాం కదా.
హ్మ్.
ఎలా చేసుకుంటున్నాం?
క్రాకర్స్ కాలుస్తూ, లక్ష్మీ పూజ చేసుకుంటూ చేసుకుంటున్నాం మేడం. హ్మ్.
లక్ష్మీ పూజ చేస్తాము, క్రాకర్స్ కాల్చి భూమాతను పొల్యూట్ చేసుకుంటున్నాము, శబ్దాలతో శబ్ద కాలుష్యం క్రియేట్ చేసుకుంటున్నాము, ఆర్భాటంగా పూజలు చేస్తున్నాము, ఆర్భాటంగా వ్రతాలు చేసుకుంటున్నాము, ఆర్భాటంగా ఇన్ని టపాసులు కాలుస్తే ఇంత గొప్ప అలా చేసుకో.
ఆ! చేస్తూ <chuckles> హ్మ్.
అది కాదు. ఆ రోజు ఏం చేయాలి అంటే మనము దీప్
అంటే భక్తి మార్గంలో నుండి సాధన మార్గంలోకి ఎలా రావాలో చెప్తున్నారు మీరు. Yes madam.
అంటే సాధనా మార్గంలోకి రాకపోయినా దాంట్లో ఉన్న అంతరార్థం తెలుసుకొని పండగ చేస్తే బాగుంటుంది.
హ్మ్.
అర్థం లేని పండగలు చేసుకుని ఎందుకు వ్యర్థంగా బతకడం?
కరెక్ట్.
జీవించాలి. ఒక వేడుక, ఒక సెలబ్రేషన్, ఒక పండుగ చేసుకుంటున్నామంటే అందులో జీవించాలి మనం. ఇలాగ సంక్రాంతి పండుగ కూడా ఊరికే రాలేదు మనకి, ఇలా అంతరార్థం ఉంది. ప్రతి ఒక్క దానికి అంతరార్థం ఉందండి. ఎందుకంటే వేదాలు పుట్టిందే విజ్ఞానంతో పుట్టాయి. ఆ వేదాలను సృష్టించిందే మహర్షులు, మహాత్ములు, మహాపరమాత్మలు మనకు అందించారు. వాళ్ళు అందించినప్పుడు ఎలా అందించారు? ఇలా సింబాలిక్గా చూపిస్తూ చూపిస్తూ మనకి కథల రూపంలో మనుషులుగా వాళ్ళు దేవతలు అలా పుట్టి పరమాత్మలుగా మారి యోగత్వంతో ఉండి మనలోని అసురగుణాలను ఎలా జయించాలి అని చూపించారు. కానీ మనం ఏం చేస్తున్నాం? వాళ్ళని దేవుళ్ళుగా పెట్టి, లక్ష్మీదేవిని పెట్టి, గణేష్ని పెట్టి, వరాహస్వామిని పెట్టి, విష్ణుమూర్తిని పెట్టి పూజలు చేస్తున్నాం.
ఆ!
ఆ వరాహస్వామి వెనక ఉన్న స్టోరీ ఏంటి? నరకుడి వెనక ఉన్న స్టోరీ ఏంటి? అక్కడ చూడండి, తల్లి కూడా క్షమించలేదు.
క్షమించిందా? క్షమించలేదు.
లేదు.
మరి అసురు గుణాలతో ఎందుకు జీవించడం? అసురు గుణాలతో జీవించినప్పుడు భూమి ఏమైపోయింది?
అవును.
అది కాదు కదా మనం చేయాల్సింది. మనం చేయాల్సింది ఆత్మయోగత్వంతో ఉండడం. ఆత్మయోగత్వం రావాలంటే ధ్యాన సాధన ఒకటే మార్గం. మనలోని అసురు గుణాలను చంపేయాలి, వాటి మీద విజయం సాధించాలి, మన దీపం వెలిగించుకోవాలి. దీపావళి పండగ బయట కాదు, మనమే చేసుకోవాలి, మన లోపల జ్ఞానాన్ని ఉద్భవింప చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా పండుగను మనం జరుపుకోవాలి.
యాహ్!
మూడు రోజులు అయిపోయింది, నాలుగు ఐదు ఉన్నాయి కదా ఇంకా.
అయిపోయింది. అవును. ఇంకా
ఈ మూడో రోజు మనం ఏం చేస్తాము? గణపతి పూజ చేస్తాం. మొదటగా విఘ్నేశ్వర పూజ అంటాం, చేస్తాం. తర్వాత లక్ష్మీ పూజ చేస్తాం. ఆ రోజు లక్ష్మీ పూజ చేసి లక్ష్మికి హారతులు ఇచ్చి లక్ష్మీ ఫోటోకి దండలు వేసి ఈ ఏదో చెంబు పెడతారు, చీర కడతాము, అలా అన్నీ అన్నీ చేస్తాం, అలంకరిస్తాం. అమ్మవారిని అలంకరించడంలో తప్పులేదు, కానీ ఆ అలంకరణ వెనక ఉన్న అంతరార్థం తెలుసుకోవాలి అని చెప్తున్నాను నేను. అది తప్పు కాదు, అంతరార్థం కూడా తెలుసుకొని చేస్తే ఇంకా మనకు బాగుంటుంది, వ్యర్థం కాదు.
ఓకే.
మనం చేసిన కష్టం వ్యర్థం కాదు. ఆ లక్ష్మీదేవి పూజ ఎందుకు చేస్తామో, గణేష్ పూజ ఎందుకు చేస్తామో తెలుసుకుందాం. గణేష్ అంటే గణాలకు అధిపతి.
హ్మ్.
ఏ పూజకైనా ముందు గణపతిని పెడతాం.
నా ముందు. హ్మ్.
మన శరీరంలో, మన దేహంలో మూలాధార చక్రంలో గణపతి ఉంటాడు. అంటే మూలాధారం మన శరీరానికి, మన దేహానికి మూలాధారం ఏంటి? మూలాధార చక్రం. అందుకే ఆయన అక్కడ స్థితమై ఉంటాడు, మూలాధార చక్రంలో స్థితమై ఉంటాడు గణపతి. అక్కడి నుంచి మనం పూజలు మొదలు పెడతాం అన్నమాట. మొదలు పెట్టినప్పుడు మొదట గణపతికి ఎందుకు చేస్తా అంటే నా మూలాధారము, నా జీవన మూలాధారము. ఇప్పుడు గృహప్రవేశం అనుకో, ఇంటి మూలాధారం పర్ఫెక్ట్గా ఉండాలని గణపతి పూజ చేస్తాం.
హ్మ్.
అలాగే ఏ కార్యానికైనా, పెళ్ళికి పెళ్ళికైనా ముందు గణపతి పూజ చేస్తాం. ఒక్కైనా పెట్టి గణపతి పూజ చేస్తాం, పసుపు కొమ్మైనా పెట్టి గణపతి పూజ చేస్తాం. ఎందుకు? మనలో ఉన్న గణపతిని నిద్ర లేపి మనం అలా జీవించాలి, దాన్ని ఉద్దీపింప చేయాలి అని దాన్ని మనం ఆ శక్తిని లేపుతాం అన్నమాట. అది మూలాధార చక్రంలో గణపతి ఉంటాడు. మనం గణపతి పూజ చేసినప్పుడు ఈ విషయాలు మనకు గుర్తొచ్చినాయి, మనం ఇలా చేసుకోవాలి పండగ, మూలాధార చక్రంలో ఉన్న గణపతి శక్తిని ఉద్దీపింప చేయాలి అంటే ఈ ఆలోచనతో చేసినప్పుడు మన లోపల ఉన్న మూలాధార చక్రంలో ఉన్న శక్తి ఉద్దీపింపబడి మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆ ఉద్దీపనకి కావలసిన ఆయుధము ధ్యానం. ధ్యానం చేస్తే కానీ ఇవన్నీ తెలియవు. ధ్యానం చేయాలి, బుక్స్ చదవాలి, స్వాధ్యాయం ఇవన్నీ చేస్తే, ఎన్నో గ్రంథాలు చదివితే, వేదాలు చదివితే, మనం వాటిని ఆచరిస్తే ఇలా ఉంటుందన్నమాట. అందుకని ఆ గణపతి పూజ చేస్తాం. గణాలకు అధిపతి. గణాలన్నీ మన దేహంలో లేని గణాలు బయట ఎక్కడా లేదు, విశ్వం నుంచి అన్నీ పుట్టినాయి. మన దేహంలో లేని గణాలు ఎక్కడా లేవు. కాబట్టి మన దేహంలో అన్న గణాలన్నీ ఉద్దీపింపబడతాయి. అంటే మనం సర్వంగా సర్వ ఆరోగ్యంగా ఉంటాం.
హ్మ్.
ఆ తర్వాత వినాయకుడు అంటాం, ఆయన కూడా గణపతే కదా.
అవును.
వినాయకుడు అంటే ఏంటి అర్థం? విజయానికి నాయకుడు. ఎప్పుడైతే ఈ గణాలను మనం ఉద్దీపింప చేస్తామో మనం విజయాన్ని సాధిస్తాం. అప్పుడు మనమే వినాయకుడు, వినాయకుడు అయిపోయినాం. తర్వాత ఆయనకి విఘ్నేశ్వరుడు అని పేరు. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నే విఘ్నాలు తొలగిస్తాడు. అదొక వైపు కార్నర్కి ఉంచుదాం, విఘ్నాలు తొలగిస్తాడు కరెక్ట్. ఎందుకంటే మనం గణపతి పూజ చేసాం కాబట్టి మనలోని విఘ్నాలు తొలగించాడు. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాన్ని ప్రసాదించే ఈశ్వరుడు. వినాయకుడి నామాలకి ఎన్న అర్థాలు ఉన్నాయి చూడండి. విఘ్నేశ్వరుడు విజ్ఞానాలకి విజ్ఞానానికి ఈశ్వరుడు, విఘ్నాలకు అధిపతి. అంటే విజయానికి అధిపతి ఆయనే, గణాలకు అధిపతి ఆయనే, విఘ్నేశ్వరుడు విజ్ఞానానికి అధిపతి ఆయనే. అలాంటి విఘ్నేశ్వరుడిని మనము ఈరోజు మొదటగా పూజ చేసుకుంటాం. అంటే ఏంటి అర్థం? విఘ్ మనకి ఇవన్నీ రావాలి అన్న ఆలోచనతో చేస్తే ఎలా ఉంటుంది? విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయ కొట్టినామంటే ఎలా ఉంటుంది
యాహ్!
కదా?
అవును.
విఘ్నేశ్వరుడికి మాలేసాం, గరక మాలేసాం, కొబ్బరికాయ కొట్టాం, కానీ అర్థం ఏంటి?
అవును.
దానిలో అంతరార్థం తెలుసుకొని చేస్తే మనం మన మనసు కానీ మన మెదడు కానీ షార్ప్ అవుతాయి. ఇది మనం అమావాస్య రోజు గణపతి పూజ. ఇంకా గణపతికి ఏంటంటే మన దేహంలో రెండు మెదళ్ళు ఉంటాయి కదా, చిన్న మెదడు, ఇది సైంటిఫిక్గా చెప్తున్నా, ఇది వేదాలు వేదాల్లో ఉన్న సైన్స్ని తీసుకొచ్చా. చిన్న మెదడు ఉంటుందా, అక్కడ రెండు మెదళ్లకు కనెక్షన్ ఒక పార్ట్ ఉంటుంది, అది గణపతి ఆకారంలో ఉంటుంది. ఈ ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ గణపతి పూజ చేస్తామో అది ఉద్దీపింప పడుతుంది, అక్కడ రెండు మెదళ్ళు షార్ప్గా పనిచేస్తాయి. అందుకు గణపతి పూజ చేస్తాం. లక్ష్మీ పూజ చేస్తాం. లక్ష్మీ పూజ ఎందుకు చేస్తాం మనము? సేవ, లక్ష్మి అంటేనే సేవ. రెండు చేతులతో చేస్తే సేవ, కళ్ళతో చేస్తే సేవ. అంటే ఆ లక్ష్మీ శక్తి మనలో ఉంటేనే మనం సేవ చేయగలుగుతాం. లక్ష్మి అంటేనే సేవా రూపం. కరాగ్రే వసతే లక్ష్మి అని మనం శ్లోకం చెప్తాం. ఆ శ్లోకంలోనే మనం చేతులు చూపించుకుంటాం, అంటే అక్కడ లక్ష్మీ పూజ చేస్తాం. అంటే ఇప్పుడు మనం మూడు రోజులది కంప్లీట్ చేసుకున్నాం.
కంప్లీట్ అయింది.
నాలుగో రోజు గోవర్ధన పూజ చేస్తారు, గోవర్ధన వ్రతం అని చేస్తారు.
ఓకే.
గోవర్ధన పూజ ఎందుకు చేస్తారు అంటే కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తి పట్టుకుంటాడు. ఆ రోజు శాకాహారమే భుజించాలని అందరికీ మన ఆయన ఆర్డర్ వేస్తాడనమాట, ఈరోజు శాకాహారమే అని. అంటే ఈరోజు గా గోవర్ధన పూజ చేసినప్పుడు శాకాహారం తీసుకోవాలి. ఎందుకు? అందులో కూడా ఒక పరమార్థం ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం గోవర్ధనగిరి గురించి.
షూర్ మేడం. హ్మ్.
ఆ ఆ గోవర్ధన పూజ ఈ రోజు చేస్తామన్నమాట. అంటే అక్కడ మనం నేచర్ని పూజిస్తున్నాం, అర్థమవుతుందా?
అర్థమైంది.
గోవర్ధనగిరి అంటే కొండ, నేచర్ని పూజిస్తున్నాము. అంటే మనం నేచర్ని ఎలా చూసుకోవాలి కదా?
బా చూసుకోవాలి. యెస్.
మనమే పొల్యూట్ చేస్తే, మనమే బాణసంచాలు కాల్చి మనమే అలా చేస్తే ఎలాగా?
అవును. అవును.
కాబట్టి ఏదో లిమిట్గా చేసుకుంటే మనం భూమిని కాపాడిన వాళ్ళ.
Yes ma'am.
కదా.
హ్మ్.
ఏ వరాహస్వామి రాక్కర్లేదు, ఏ విష్ణుమూర్తి రాక్కర్లేదు, మనమే గణపతి, మనమే లక్ష్మి, మనమే విష్ణుమూర్తి, మనమే వరాహస్వామి. మనం భూమిని కాపాడుకుంటే మనమే వరాహస్వామి. అట్లా అది గోవర్ధన పూజ అయింది. ఐదోది బాయ్దూజ్. బాయ్దూజు నార్త్ ఇండియాలో ఎక్కువ చేస్తారు.
హ్మ్.
బాయ్దూజ్ అంటే ఇది కూడా ఒక కథ అనమాట మనకు. అంటే అంటే మనకు సింబాలిక్గా అన్నీ చెప్పారు, మనం ఆ సింబాలిక్ తెలుసుకోకుండా పూజలు చేస్తున్నాము.
హ్మ్.
సూర్యుడికి సంతానం ఉంటారు, యమధర్మరాజు యమున అని. ఎన్నోసార్లు పిలిచినా యమధర్మరాజు రాడు, ఆయన పనులు ఆగిపోతాయి కదా, ఆయన చేయాల్సిన కార్యక్రమాలు ఆగిపోతాయి. చెల్లెలు ఎన్నిసార్లు భోజనానికి పిలిచినా రాడు. ఒకసారి అందువే పోతూ పోతూ చెల్లెలింటికి వస్తాడు. చెల్లెలింటికి వచ్చినప్పుడు ఆమె సంతోషం పట్టలేక అంత ఆర్భాటంగా చక్కగా ఆయన నా స్వీకరించి ఆహ్వానం పలికి చక్కటి భోజనం తయారు చేసి ఆయనకు వస్త్రాలు పెట్టి తిలకం దిద్ది హారతులు. ఇప్పుడు మనం దీపావళి పండుగ రోజు హారతులు చేసుకుంటాం కదా, ఈ హారతులకి కూడా వెనక సత్యభామ కృష్ణుడు వచ్చినప్పుడు హారతులు ఇస్తారు, రాముడు సీత వచ్చినప్పుడు హారతులు ఇస్తాడు.
అవును.
ఈ యమున కూడా వాళ్ళ అన్నయ్య వచ్చినప్పుడు హారతులు ఇస్తుంది అనమాట. అందుకే మనకు హారతులు ప్రాముఖ్యత చెందాయి ఇందులో. ఆ యమధర్మరాజుకు అన్ని చేసి ఆవిడ సంతోషంగా పంపిస్తున్నారు. దాన్ని ఏమంటారంటే మనము భగిని పూజ అంటారు, భగిని హస్త భోజనము అంటారండి.
ఓకే.
భగిని అంటే బహెన్ అనేమో అర్థం అనుకుంటున్నా నేను, మన గ్రంథాల్లో మాత్రం భగిని హస్త భోజనం అని ఉంటుంది. నేను అనుకోవడం భగిని అంటే నార్త్ ఇండియాలో బహెనో ఏమో మరి, అది అంత కన్ఫర్మ్గా నాకు తెలియదు. అది భగిని హస్త భోజనం తీసుకొని యమధర్మరాజు సంతోషంగా సుఖంగా వెళ్ళిపోతాడు హారతులు అన్నీ తీసుకొని. ఈ ఐదు రోజుల ప్రాశస్త్యాన్నే మనము దీపావళి పండుగగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు మనం తెలుసుకున్న విషయం ఏంటంటే బాణాసంచాలతో భూమిని పొల్యూట్ చేయొద్దు, శబ్ద కాలుష్యం కలిగించొద్దు. అంటే సింపుల్గా చేసుకోవాలి, వద్దని కాదు. మనకు బాణం చూపించారు కదా, రామబాణం ధ్యాన సాధన, దాంతో కూడా చేయొచ్చు కదా, అసురగుణాలని చంపేయొచ్చు కదా.
అవును. హ్మ్.
అవి కాలిస్తేనే ఉందా, అది వేడుకగా కొంచెం చేసుకోవచ్చు.
ఎస్.
అర్థమైందా?
అర్థమైంది. యాహ్!
చేసుకో, కానీ ధ్యాన సాధనను మర్చిపోద్దు. ధ్యాన సాధన ఉంటే, ఆత్మయోగత్వంలో ఉంటే, ఇంకా ఇక్కడ మనకు ద్వాపరయుగంలో పదహారు వేల మంది గోపికలు ఆయనకు ఉంటారు కదా. ఆ నరకాసురుడిని చంపి వచ్చేటప్పుడు ఆయన బంధించిన పదహారు వేల మంది స్త్రీలు ఆత్మయుగంలో ఉన్న కృష్ణ పరమాత్మని ఆత్మతత్వంతో చూసి ప్రేమ బంధంతో ముడిపడిపోతారు. వాళ్ళు పదహారు వేల మంది భార్యలు భార్యలు అంటారు కాదు, ఈ ఆత్మయోగత్వంలో కలిసిపోతారు. అక్కడ పరమాత్మగా వాళ్ళు చూస్తున్నారు అన్నమాట. ఇది ఈ దీపావళికి, నరకాసుర వధకి, నరక చతుర్దశికి, రావణ వధకి, హిరణ్యాక్ష వధకి ఉన్న సారాంశం. మనం ఇవాళ ఆధ్యాత్మికంగా వెళ్తున్నాం కాబట్టి ధ్యాన సాధన అనే బాణాన్ని ఉపయోగిద్దాము అన్నది నా ఏం చెప్తావు ప్రజలకి, టీం వారికి.
సందేశం. యాహ్!
పిఎంసి ఛానల్ ప్రేక్షకులకి ఇది నా సందేశంగా స్వీకరిస్తే ఆనందంగా ఉంటామని అనుకుంటున్నా.
Yeah! Thank you madam. మరి అసలు ఆధ్యాత్మిక దీపావళి అంటే ఏంటి? అసలు మొట్టమొదటిగా పండగలు ఎలా ప్రారంభమయ్యాయి? పండగల యొక్క విశిష్టత ఏంటి? దానికి ధ్యానాన్ని జోడిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
ధన్యవాదాలు అందరికీ, ఈ ప్రేక్షకులకు, దీన్ని తిలకించిన ప్రేక్షకులకు అందరికీ శుభాకాంక్షలు. దీపావళి శోభావళి శుభాకాంక్షలు. ఇప్పటి నుంచైనా మన ధ్యాన సాధనాన్ని, బాణాన్ని ఉపయోగిద్దాము అని అనుకుంటున్నాను. పిఎంసి ప్రేక్షకులకు, టీం వారికి అందరికీ నా దీపావళి శుభాకాంక్షలు.
Thank you madam. Thank you so much.
Thank you, thank you, thank you. Shanti Shanti Shanti.
So విన్నారు కదండి, ఆధ్యాత్మిక దీపావళి అంటే ఏంటి, దానికి ధ్యాన సాధనని జోడిస్తే ఎలా తయారవుతాం అనేది మేడం ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you. Thank you so much.